లేక పెట్టేస్తున్నావా బిర్యానీ?
ఇంకో పెట్టేస్తున్నానండి వేడి వేడి బిర్యానీ.
మంచి స్మెల్ వస్తుందా?
మంచి స్మెల్ వస్తుంది, మంచి క్లైమేట్కి.
క్లైమేట్.
మళ్ళీ మళ్ళీ అన్నాలు కురుతుందో తెలియదు కానీ గుడ్డు మీకు ఆడికి ఇద్దరికి కూడా అయిపోయానండి.
గుడ్డ ఆడికేంటి?
ఇదో పెరుగు చట్నీ, నేను చికెన్ కర్రీ వేసానా, ఇంకా మీకు ఆనియన్స్ అంటే ఇష్టం కదా, ఆనియన్స్ కూడా వేసాను.
వేసి.
దీంట్లో ఆనియన్స్, బిర్యానీలో ఆనియన్స్.
బాగుంది బాగుంది. చాలు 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 చాలు.
చాలా గ్రేవీ. ఆడు ఎలాగ తిండు కదా, మీరే తినేది, నేను అంతగా ఏం తినేను కదా. ఇదిగోనండి నిమ్మకాయ వేసాను. తర్వాత పెరుగన్నంలో ఇంకా రైస్ కూడా ఉంది.
ఓకే.
తర్వాత రైస్ తిన్నాక రైస్ పెట్టేసుకుంటాను. పెరుగు చట్నీ కూడా వేసానా. ఆహా, వేడి వేడిగా చల్ల చల్లని రోజున వేడి వేడి బిర్యానీ, కూర, ఎగ్గు, ఉల్లి చట్నీ క్లైమేట్కి అనుగుణంగా చేసాను.
చాలు చాలు చాలు. బిర్యానీ క్లైమేట్ బాగుందిరా క్లైమేట్. ఏ
కానిచ్చేసి శుభ్రంగా నాకు మంచి హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వేసేయండి మరి.
ఓకే.